యేసుక్రీస్తు ప్రభువారు మరణాన్ని జయించినట్లు శాస్త్రీయ ఆధారాలు ఏమైనా ఉన్నాయా? ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచాడని 21వ సెంచరీలో నిరూపించగలమా? యేసుక్రీస్తు ప్రభువారు మరణించి తిరిగి లేచాడని చెప్పడానికి ఒక గొప్ప ఆధారం ష్రౌడ్ ఆఫ్ టూరిన్. అది యేసుక్రీస్తు ప్రభువారికి చుట్టిన వస్త్రం. అది ఇటలీలో ట్యూరిన్లో జాన్ the Baptist క్యాథడ్రిల్లో భద్రంగా ఉంచారు. ట్యూరిన్లోనే ఫియాట్ కార్లు మ్యానుఫ్యాక్చర్ చేస్తారు. అక్కడే సోనియా గాంధీ గారు కూడా జన్మించారు. ఆ వస్త్రం యొక్క పొడుగు 14 అడుగుల 3 అంగుళాలు, దాని వెడల్పు 3 అడుగుల 7 అంగుళాలు. దానిని 50 సంవత్సరాలకు ఒకసారి, 100 సంవత్సరాలకు ఒకసారి పబ్లిక్కి డిస్ప్లే చేస్తారు. ఆ వస్త్రం ఏంటా అని మనం పరిశీలించినప్పుడు, యేసుక్రీస్తు ప్రభువారు మరణించినప్పుడు ఆయన దేహాన్ని అరిమతయి యోసేపు తన కొరకు తొలిపించుకున్న అరిమతయి యోసేపు యొక్క సమాధిలో ఉంచుతారు. అరిమతయి యోసేపు ఆ క్లాత్ని తీసుకుని వచ్చి యేసుక్రీస్తు ప్రభువారు దేహానికి చుడతారు. ఆ తర్వాత నికోదేము 150 సేర్లు పెర్ఫ్యూమ్ తీసుకుని వస్తాడు. ఆ క్లాత్ చుట్టిన తర్వాత ఆ పెర్ఫ్యూము రాస్తారు. అప్పుడు అరిమతయి యోసేపు తొలిపించుకున్న కొత్త సమాధిలో యేసుక్రీస్తు ప్రభువారి దేహాన్ని పెడతారు. యేసుక్రీస్తు ప్రభువారు ఆదివారమున పునరుత్థానుడైన తర్వాత జరిగిన సంగతులు ఒకసారి చూద్దాం. యోహాను సువార్త 20వ అధ్యాయం 1 నుంచి మనం చూస్తే, ఆ సమాధి దగ్గరకు ఆదివారమున ఇంకా చీకటిగా ఉన్నప్పుడే పెందలకాడే మగ్దలేని మరియా, ఇంకొంతమంది స్త్రీలు ఆయన సమాధి దగ్గరకు వచ్చి చూస్తే ఆ రాయి దొర్లించబడి ఉన్నట్టు చూస్తారు. అప్పుడు మగ్దలేని మరియా పరిగెత్తుకుని వెళ్ళి సీమోను పేతురును అలాగే యోహానును కూడా తీసుకుని వస్తుంది. పేతురు యోహాను సమాధి దగ్గరికి వస్తారు. పేతురు లోపలికి వెళ్ళి చూసేసరికి ఆయనకు చుట్టిన వస్త్రము అలాగే ఆయన తలకు చుట్టిన రుమాలు వేరువేరుగా ఉంచబడి అక్కడ ఉంటాయి. అయితే ఈ యేసుక్రీస్తు ప్రభు వారికి చుట్టిన నారబట్ట బర్తలోమియా అనే శిష్యుడి దగ్గర ఉంటుంది. ఆయన సువార్త సేవకు వచ్చినప్పుడు ఈజిప్ట్లో సెయింట్ క్యాథరిన్ దగ్గరకు వస్తాడు. అక్కడ నుండి తోమా గారు కూడా బర్తలోమియాని కలుస్తారు. ఇద్దరు కలిసి పంజాబ్కు వస్తారు. అక్కడ నుండి ఇద్దరు విడిపోతారు. ఆ క్లాత్ ఏడెస్లో ఉంటుంది. అప్పుడు ఇస్లాం బాగా వ్యాపిస్తున్నప్పుడు కనిపిస్తున్న చర్చెస్ అన్నిటినీ కూడా ధ్వంసం చేయటం మొదలుపెట్టారు. అప్పుడు ఆ క్లాత్ని చర్చి గోడల లోపల పెట్టేశారు. 200 సంవత్సరాలు ఆ క్లాత్ గోడలోనే ఉండిపోయింది. తర్వాత ఆ క్లాత్ ఆస్ట్రియన్ క్వీన్ మార్గరెట్ పొందుతుంది. తర్వాత 12వ శతాబ్దంలో ఆమె ఒక ఫ్రెంచ్ ఫ్యామిలీకి గిఫ్ట్గా ఇస్తుంది. ఆ ఫ్రెంచ్ ఫ్యామిలీ దీన్ని 1250వ సంవత్సరంలో ఇటాలియన్ ఫ్యామిలీకి గిఫ్ట్గా ఇస్తారు. అప్పటి నుండి ఆ క్లాత్ ఇటలీలో ట్యూరిన్లో జాన్ the Baptist అనే క్యాథడ్రిల్లో ఒక వెండి పెట్టెలో భద్రంగా ఉంచుతారు. 50 సంవత్సరాలకు ఒకసారి, 100 సంవత్సరాలకు ఒకసారి ఆ క్లాత్ పబ్లిక్కి డిస్ప్లే చేసేవారు. అలా డిస్ప్లే చేసినప్పుడు 1898లో సెకండో ఫియో అనే ఫోటోగ్రాఫర్ మరియు అతని లాయర్ కూడా దానిని ఫోటో తీస్తాడు. ఆ రోజుల్లో ఫోటో తీయటానికి చాలా సమయం పట్టేది. అయితే ఆయన ఫోటో తీసిన తర్వాత ఆ ఫిల్మ్ తీసుకుని డార్క్ రూమ్లోకి డెవలప్ చేయడానికి వెళ్ళి షాక్ అయిపోతాడు. ఎందుకంటే ఫోటో తీసినప్పుడు ఫిల్మ్ మీద నెగిటివ్ ఆబ్జెక్ట్ పడుతుంది, అది ప్రింట్ చేసినప్పుడు పాజిటివ్ ఆబ్జెక్టు పడుతుంది. ఇది మనందరికీ తెలుసు. కానీ ఇక్కడ ఆ ఫిల్మ్ మీద పాజిటివ్ ఆబ్జెక్ట్ కనబడుతుంది. ఆయనకు అర్థం కాలేదు. అక్కడున్న మిగిలిన వారిని అందరినీ కూడా పిలిచి ఇది ఆశ్చర్యంగా ఉందని చెప్పాడు. తర్వాత ఆ ఫొటోస్ 1901లో బొలీనో అనే French scientist, French science academy chairman, అతను ఒక నాస్తికుడు కూడా, ఆ ఫొటోస్ అన్నీ కూడా స్టడీ చేసి 1902లో ఒక ప్రెస్ కాన్ఫరెన్స్లో ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. అదేంటంటే ఈ క్లాతు యేసుక్రీస్తు ప్రభు వారికి చుట్టిన వస్త్రమని, అంతేకాకుండా ఆయన మూడవ దినాన తిరిగి లేచాడని, ఆయన పునరుత్థానానికి ఇది ఒక సాక్ష్యం అని కూడా స్టేట్మెంట్ ఇచ్చారు. అప్పుడు ప్రపంచమంతా కూడా షాక్ అయిపోయింది. ఎందుకంటే ఒక నాస్తికుడు టాప్ సైంటిస్టు ఇటువంటి స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు అందరూ కూడా విభ్రాంతి నొందారు. తర్వాత 1978లో పోప్ జాన్ పాల్ II Pope అయిన తర్వాత ఏం చేశాడంటే ఆ క్లాత్ చివరిలో ఒక ముక్క కట్ చేసి దాన్ని 3 ముక్కలు చేసి 3 ల్యాబొరేటరీస్కి పంపించాడు. ఒకటి ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ, 2 జ్యూరిష్ టెక్నాలజికల్ ల్యాబొరేటరీస్, 3 ఆరిజోనా స్పేస్ యూనివర్సిటీ. ఈ 3 యూనివర్సిటీస్కి ఇస్తే దాని మీద 40 మంది సైంటిస్టులు 1,00,000 గంటలు అంటే 8 సంవత్సరాలు రీసెర్చ్ చేశారు. మ్యాక్స్ ఫెర్రీ ప్రపంచానికి టాప్ క్రిమినాలజిస్ట్, ఆయన కూడా ఈ పరిశోధనలో పాల్గొన్నారు. తర్వాత కార్బన్ ప్రోటీన్ టెస్ట్ కూడా చేయటం జరిగింది. వాళ్ళు పరిశోధనలు చేసి తేల్చి చెప్పిన విషయాలు ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారికి తల మీద 19 ముళ్ళు గుచ్చుకున్నాయని, 16 వెనక భాగంలో, 3 ముందు భాగంలో గుచ్చుకున్నట్లుగా చెప్పారు. అలాగే ఆయన బ్లడ్ గ్రూపు AB positive అని కూడా చెప్పారు. ఆయన ఎత్తు 5 అడుగుల 11 అంగుళాలని, ఆయన బరువు 85 కేజీలని కూడా చెప్పారు. అలాగే ఆయనకు తగిలిన గాయాలు 5480. ఆ వస్త్రాన్ని కనుక జాగ్రత్తగా పరిశీలిస్తే ఆయనకు తగిలిన గాయాలు అన్నీ కూడా క్లియర్గా ఆ వస్త్రంలో కనిపిస్తూ ఉన్నాయి. ఆ క్లాత్ మీద ఆ ఇమేజ్ ఎలా పడింది అని శాస్త్రవేత్తలు పరిశీలించినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు పునరుత్థానుడైనప్పుడు ఒక ఫ్లాష్ ఆఫ్ సెకండ్లో రేడియో తరంగాలు శరీరంలో నుండి ఉత్పన్నం అవటం వల్ల ఆయన ముఖ చిత్రం, ఆయన శరీరం మీద ఉన్న గాయాలు ఆ క్లాత్ మీద పడ్డాయని వాళ్ళు చెప్పారు. అలాగే 34 trillions watts of light flash of సెకండ్స్లో వచ్చి వెళ్ళిపోయిందని కూడా చెప్పారు. అలాగే ఆయన పునరుత్థానుడయ్యే సమయంలో ఆయన శరీరం కూడా కొంచెం పైకి లేచిందని తేల్చి చెప్పారు. ఇప్పటికీ ఈ క్లాతు ఇటలీలో ట్యూరిన్లో జాన్ the Baptist క్యాథడ్రిల్లో భద్రంగా ఉంచబడి ఉంది.